హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళు మీకు పంపించే లవ్ మెసేజెస్ ఏంటో చూడండి. వాళ్ళు మనసు విప్పి డీప్ ఫీలింగ్స్, వాళ్ళ మనసులో మాటలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం. సో వాళ్ళ deep feelings and love messages, current feelings and next action కూడా చూద్దాం. సో మీ ఫీలింగ్స్ కూడా చూస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం అండ్ వాళ్ళ యాక్షన్ కూడా. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, extra relations, secret lovers. So మీ క్రష్ ఎవరైనా ఉన్నా, సో ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ మీకు బ్లాక్ చేసినా, మాట్లాడకపోయినా, ఇగ్నోర్ చేస్తున్నా, ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నా కూడా, అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings, love messages and next action. I am the luckiest person, thank you for coming in my life. So me పర్సన్ లైఫ్లోకి మీరు రావడం వాళ్ళు చాలా లక్కీగా ఫీల్ అవుతున్నారు. సో డెఫినెట్లీ మిమ్మల్ని లక్కీ లాగే ఫీల్ అవుతున్నారండి. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని కోరుకుంటున్నారు. అండ్ ఇప్పటికీ మీ మీద కోపం ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళకి దొరకడం లక్కీ అండ్ లక్గానే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మిమ్మల్ని ఒక స్పార్క్ లాగే వాళ్ళు చూస్తున్నారు. డివైన్ లవ్ అని వాళ్ళకి అర్థమైంది. సో వాళ్ళకి అంత డివైన్ లవ్ అని తెలియకపోయినా అది మీకు తెలుసు, డివైన్ లవ్ ఇది యూనివర్స్ కలిపింది అని మీకు తెలుసు కదా. సో డివైన్ లవ్ అనే వచ్చింది ఇక్కడ మన కార్డులో కూడా. I am in you, you are in me. ఎందుకంటే ఇద్దరు ఒకటిగానే ఫీల్ అవుతారు. ఇద్దరు అన్కండిషనల్గా లవ్ ఉంది మీ ఇద్దరి మధ్య. కాకపోతే సెపరేషన్, నో కాంటాక్ట్లో ఉండి ఉండొచ్చు. ఒక్కోసారి మీ పర్సన్ బిహేవియర్ ఆ విధంగా ఉండి ఉండొచ్చు. కానీ ఇదేంటంటే మళ్ళీ డివైన్ టైం వచ్చినప్పుడు మళ్ళీ మీకు రీయూనియన్ అనేది పాసిబుల్ అవుతుంది. సో ఇద్దరు ఒకటిలాగే ఫీల్ అవుతారు, ఒకరి గురించి ఒకరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సో మీ పర్సన్కి లైఫ్లో మీరు వాళ్ళకి మీరు దొరకడం లక్ లాగే, ఒక ఇంపార్టెంట్ పర్సన్ లాగే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉండటం వాళ్ళకి బ్లెస్సింగ్ లాగే ఫీల్ అవుతున్నారండి. సో ఇక్కడ ఏది ఎటు చూసినా కూడా మీ పర్సన్ మీ మీద చాలా పాజిటివ్గానే ఉన్నారు. I am always with you in your difficult time. So మీ పర్సన్కి కష్ట సమయాల్లో మీరు తోడుగా ఉండుంటారు, లేదా మీ పర్సన్ మీకు తోడుగా మంచి మంచి అడ్వైస్ ఇస్తూ హెల్పింగ్గా ఉండి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే సపోర్ట్ అనేది మీ పర్సన్కి మీరైనా ఇచ్చి ఉండాలి, లేదా మీ పర్సన్ అయినా మీకు ఇచ్చి ఉండాలి. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య చాలా సపోర్ట్ బాండింగ్ అనేది ఉంది. సో ఈ సెపరేషన్లో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. డెఫినెట్లీ స్పై అనేది చేస్తున్నారు.
అంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయకపోతే కనుక మీ ప్రొఫైల్ చూడటము, మీ నెంబర్ చూడటము, మీ నెంబర్ తీసుకొని మళ్ళీ కాల్ చేయాలనుకోవటం, మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవడం, మళ్ళీ అన్బ్లాక్ చేయడం, మళ్ళీ బ్లాక్ చేయడం, ఇలా మీ పర్సన్ మిమ్మల్ని స్పై అయితే చేస్తున్నారండి. బయట అయినా విడిగా మీరు ఎటు వెళ్తున్నారు ఏంది అని చూడటము, స్పై చేయడము, వాళ్ళు కూడా మిమ్మల్ని గమనిస్తున్నారు. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు. మీకు మీ మీద ఒక కన్ను వేశారు. అంటే ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీరైతే వాళ్ళ మనసులో ఉన్నారు, మిమ్మల్ని అయితే వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఎటు చూసినా కూడా ఇద్దరు కూడా దూరానున్నా సరే ఒకటిగానే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా కూడా మీకు దగ్గరగా ఉన్నట్టే ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ లేనట్టు, నన్ను ఒంటరిగా వదిలే, నీతో నేను మాట్లాడను, ఇప్పుడు మనం మాట్లాడుకోవద్దు, కొంత గ్యాప్ తీసుకుందాం అని నో కాంటాక్ట్లోకి వెళ్ళుండొచ్చు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మీ పర్సన్ ఇంట్రెస్ట్ లేకుండా మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. బట్ లోపల ఫీలింగ్ అయితే మీరు వాళ్ళ లైఫ్లో ఇంకా కావాలి అన్నట్టుగా ఇంకా పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి. సో మీ పర్సన్కి కలలో మీరైనా వచ్చి ఉండాలి, లేదా మీ పర్సన్ మీ డ్రీమ్స్లోకైనా వస్తూ ఉండాలి. సో చూద్దాం ఇంకా. ఇక్కడ యాటిట్యూడ్ మాత్రం ఎవరో ఎక్కువగా చూపించారండి, అందుకే మీకు ఈ సపరేషన్ వచ్చింది. చాలా యాటిట్యూడ్, చాలా ఈగో యాటిట్యూడ్ అనేది మీ పర్సన్కి, మీ పర్సనే మీకు చూపించి ఉండాలి. చాలా ఈగో యాటిట్యూడ్ అనేది చూపించడం జరిగింది ఈ రిలేషన్లో. ఈగో యాటిట్యూడ్ వల్ల ఒకరు చాలా బాధపడ్డారు. మ్యాక్సిమం మీ పర్సన్ చూపించే ఈగో యాటిట్యూడ్ వల్లే మీరు బాధపడతా ఉండాలి. ఇక్కడ మీ పర్సన్ నుంచి మీకు ఈగో ఎదురవుతుంది, యాటిట్యూడ్ చూపిస్తున్నారు, మీకు కేర్ ఇవ్వట్లేదు, మీకు టైం ఇవ్వట్లేదు. సో ఇక్కడ మెయిన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, టైం ఇవ్వట్లేదు, ఈగో యాటిట్యూడ్. సో ఇలాంటివి ఉన్నాయండి మీ ఇద్దరి మధ్య. ఏంటంటే ఈగో యాటిట్యూడ్, కేర్ ఇవ్వకపోవడం, టైం ఇవ్వకపోవడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. ఇతరులు కూడా మీ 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 రిలేషన్ని విడగొట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ కొంతమంది ఉండొచ్చు. మీ రిలేషన్ని విడగొట్టడానికి ఏదో ఒక వేరే రిలేషన్లో మీ మీ పర్సన్ ఉండటం వల్ల వాళ్ళకి మీకు మధ్య సపరేషన్ వచ్చి ఉండాలి. మూడో వ్యక్తులు కూడా మీ మీ రిలేషన్లోకి వచ్చి మిమ్మల్ని విడగొట్టే ప్రయత్నం కూడా చేసి ఉండాలి. మూడో వ్యక్తుల ద్వారా మీరు గొడవ పడి కూడా ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఉండాలి. ఇక్కడ చాలా హర్ట్ అయ్యారండి, ఒకరికొకరు చాలా హర్ట్ అయ్యారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మాట్లాడనొచ్చు, లేదా మీ పర్సన్ మీరు వాళ్ళని అనడం కానీ వాళ్ళు మిమ్మల్ని అనడం కానీ డీప్గా హర్ట్ అనేది చేసుకున్నారు. ఒకరినొకరిని చాలా డీప్గా హర్ట్ చేసుకున్నారు. ఇక్కడ మాటలతోనే చాలా హర్ట్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. కోపంలో ఆవేశంలో మీ పర్సన్ మిమ్మల్ని అనడం కానీ మీరు మీ పర్సన్ అనడం కానీ జరిగింది. సో చూద్దాం, క్లారిఫై చూద్దాం.
సో ఇప్పుడు ఇంకా మీ పర్సన్కి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇంకా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళకి ఎందుకు మీరు ఇంకా స్పెషల్గా కనిపిస్తున్నారంటే మీరు ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. అంటే మీకు అన్నీ ఉన్నట్టుగా, మీకు అంటే కెరీర్లో మీరు గొప్పగా ఉన్నారు, మీరు అందంలో గొప్పగా ఉన్నారు. అందం కానీ కెరీర్ కానీ జాబ్ పరంగా కానీ ఫైనాన్షియల్గా కానీ ఎటు చూసుకున్నా కూడా మీరు వాళ్ళకి ఒక ఎంప్రెస్, కింగ్, క్వీన్ లాగా, మీరు మేల్ అయితే ఒక కింగ్ లాగా, ఫీమేల్ అయితే ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారు వాళ్ళకి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి ఇక్కడ మీ మీద మిమ్మల్ని మర్చిపోవడానికి రీజన్స్ ఇంకా మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇంకా మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది. ఇంకా మీ మీద ఏంటంటే మీరు వాళ్ళు మీకు ఇంకా అట్రాక్ట్ అవుతున్నారు. మీరు చూపించిన కేర్ కానీ ప్రేమ కానీ, వాళ్ళు మీరు దగ్గర అవుతారు కదా, వాళ్ళతో మీరు ప్రేమగా ఉంటారు కదా, ఆ ప్రేమ వాళ్ళకి ఇంకా గుర్తొస్తుంది. అందుకే వాళ్ళు ఇంకా మర్చిపోలేకపోతున్నారు, మర్చిపోలేదు కూడా. సో అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఇక్కడ యాక్చువల్గా వాళ్ళు రావాలనుకుంటుంది ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మీలాంటి వాళ్ళు మీ పర్సన్కి మళ్ళీ ఎక్కడా దొరకరు, అందుకే మీ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు వాళ్ళు. సో వాళ్ళు ఆల్రెడీ చూసుంటారు, మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా మీలాగా ప్రేమించే వాళ్ళు, మీలాగా కేర్ చూసేవాళ్ళు, మీలాగా మనీ ఇచ్చేవాళ్ళు. అండ్ మనీ కొంతమంది ఇచ్చుండొచ్చు, కొంతమంది తీసుకోవచ్చు, కానీ కొంతమందికి మనీ కూడా ఇచ్చుండొచ్చు. మనీ, కేరు, ప్రేమ, ఫిజికల్ కనెక్షన్ ఇవన్నీ కూడా మీ పర్సన్కి మీ నుంచి దొరుకుతున్నాయి. అన్ని కేర్ దొరుకుతుంది, ప్రేమ దొరుకుతుంది, మనీ దొరుకుతుంది, అన్నీ దొరుకుతున్నాయి. సో అందుకే మీలాంటి పర్సన్ దూరం చేసుకోవడానికి ఈ పర్సన్కి ఇష్టం లేదు. ఇక్కడ చూడండి, I am always with you అన్నారు కదా, సేమ్ ఇక్కడ కూడా ఏంటంటే లాంగ్ టర్మ్ మీ పర్సన్ మీతో ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేశారు. స్టార్టింగ్లో మీతో లాంగ్ టర్మ్ ఉండాలనుకున్నారు. అండ్ ఇప్పుడు కూడా మీ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం అయితే లేదు. సో ఈ పర్సన్ చాలా స్లో అండి. అండ్ ఇక్కడ అలసిపోయారు కదా, అందుకే ఆగిపోయారు. ఇక్కడ మీ ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయి, కొంచెం స్పేస్ కావాలనుకున్నారు కదా, అందుకే స్టక్ అయిపోయారు. ప్రస్తుతానికి వాళ్ళకి ఇలాంటి మంచి మంచి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, మీతో లాంగ్ టర్మ్ ఉండాలి అని ఉంది. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఇప్పుడు కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, గొడవలు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి మీ పర్సన్ ఆగారు. అండ్ కోపంలో మాటలు అనుకొని దూరం పెట్టుకున్నారు. ఒకరికొకరు కోపంలో ఏంటంటే మాటలు అనుకొని సపరేషన్ అనేది తెచ్చినట్టున్నారు. సో అయినా కూడా ఇంకా మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలన్న థాట్ అయితే ఉంది. చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని నేను చెప్పాను కదా, the moon కరెక్ట్గా వచ్చింది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ, కొంతమందికి థర్డ్ పార్టీ, ఎక్స్ట్రా రిలేషన్స్. ఇక్కడ మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరుగుతున్నాయి. సో ఆ ఆర్గ్యుమెంట్లోనే ఉన్నారు ఇప్పటికి కూడా, అవే గొడవలు జరుగుతున్నాయి. కొంతమందికి family, third party, extra relations and married వాళ్ళైనా third party issues, family issues కనిపిస్తున్నాయి. మీ ఇద్దరి మధ్య గొడవలు పడి సపరేషన్లో ఉన్నారు. సో ఈ సపరేషన్లో కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఇంకా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు మీకోసం ఆలోచిస్తున్నారండి. అప్పుడప్పుడు వాళ్ళు డల్ అవుతున్నారు కూడా, అప్పుడప్పుడు వాళ్ళు బాధపడటం, డల్ అవ్వడం. ఖచ్చితంగా మీ విషయంలో మీ పర్సన్ చాలా డల్ కూడా అవుతున్నారు. మీరు లేకపోవడం వల్ల వాళ్ళు ఎలోన్ ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీరు వాళ్ళకి కావాలి అని అయితే అనిపిస్తుంది.
సో అందుకే మీతో మాట్లాడాలి అన్న ఆలోచన కూడా వాళ్ళకి ఉంది. సో వెయిట్ చేస్తున్నారండి వాళ్ళు, మళ్ళీ మీతో మాట్లాడటం కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు, కానీ మనసులో అయితే పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు, ఎందుకంటే వీళ్ళకి మీరు బాగా కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య టైం వల్ల, కొంతమంది ఇన్వాల్వ్మెంట్ వల్ల, కేర్ ఇవ్వకపోవడం వల్ల, మీ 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 పర్సన్ చూపించే ఈగో యాటిట్యూడ్ వల్ల గొడవలు జరిగాయి. యాటిట్యూడ్ అని చెప్పాను కదా. సో ఈ గొడవలు, యాటిట్యూడ్ మీ పర్సన్ చూపించే దానివల్ల సపరేషన్ వచ్చింది. కానీ ఇంకా ఈ సపరేషన్లో మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ తిరిగి ఏదైతే మీకు సపరేషన్ జరిగిందో మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. సో వీళ్ళకి పైకి అన్ని లోపల డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద, మళ్ళీ తిరిగి రావాలని ఉంది. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల మీ ఇద్దరి మధ్య చాలా హర్టింగ్ జరిగింది. ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కానీ మీ ఇద్దరి మధ్య కానీ ఏదో జరిగింది. అండ్ కొంతమంది ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ ఇద్దరికి గొడవలు, లేదా మీ ఇద్దరికి మనస్పర్ధలు రావడం, కమిట్మెంట్ ఇష్యూస్, ట్రస్ట్ ఇష్యూస్, గొడవలు, ఫ్యామిలీ థర్డ్ పార్టీ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఆవేశంలో విడిపోయి ఉండొచ్చు, కొన్ని కారణాల వల్ల దూరంగా ఉన్నారు. అదర్వైజ్ మళ్ళీ మీ పర్సన్కి మీ లైఫ్లోకి అయితే రావాలనేది కొంచెం హీల్ అవ్వాలండి మీ పర్సన్. మీరు కొంచెం హీల్ అయినాక మళ్ళీ డెఫినెట్లీ వస్తారు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. సో మీ పర్సన్ అయితే కొంచెం టైం తీసుకొని డెఫినెట్లీ వస్తారు. ఎందుకంటే మీ పర్సన్ ఇంకా మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఇంకా నెగిటివిటీ కంటే కొంచెం ఉంటుంది. మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి కాబట్టి కొంచెం హర్టింగ్లో ఉన్నా కానీ ఇంకా మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్తోనే ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే లైఫ్లో ఎటు చూసుకున్నా మీలాంటి పర్సన్ రారు అని వాళ్ళకి అర్థమైంది. అందుకే మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. కాకపోతే కొంచెం టైం తీసుకొని వస్తారు ఈ పర్సన్. సో డెఫినెట్లీ వస్తారు. సో వాళ్ళు ఇప్పుడు ప్రేమనంతా లోపల దాచిపెట్టి ఉన్నారు. కొంచెం ఆ కోపం అది అంతా తగ్గగానే మళ్ళీ వస్తారు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇంకో ఛాన్స్ మిమ్మల్ని అడుగుతున్నారు అంటే మళ్ళీ రావాలన్న థాట్ వాళ్ళకు ఉంది. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? మీరు చాలా ఎలోన్గా ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని బాగా అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు. ఈ మధ్య చాలా ఇగ్నోర్ చేస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు, టైం ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, గొడవలు పడుతున్నారు, గొడవల వల్ల దూరం అయ్యారు. మీకు టైం ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినేలా చేస్తున్నారు. ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు, బ్లాక్ చేశారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, సరిగా మాట్లాడుకోవట్లేదు. మీ పర్సన్కి మీరు గ్రాంటెడ్ అయిపోయారు, మీరు బెతంలాడుకుంటున్నారు.
మీరు మిస్ అవుతున్నారు, ఇక్కడ ఎలోన్గా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్కి వేరే వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చి మీకు ప్రియారిటీ ఇవ్వకుండా పోవడం, కొన్ని భయాల వల్ల, కొన్ని గందరగోళాల వల్ల, కొన్ని టెన్షన్స్, గొడవల వల్ల మీ పర్సన్ మీ నుంచి సపరేషన్లోకి వెళ్ళడం, మీ దగ్గర ఉంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టడం, ఫ్యామిలీ గురించి కమిట్మెంట్ ఇవ్వకపోవడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు దూరంగా ఉండడం, ఇలాంటివన్నీ ఏవో భయాలు పెట్టుకొని ఏవో సపరేషన్లో ఏదో ప్రాబ్లం వస్తుందని చెప్పి ముందుగానే మీకు దూరంగా ఉండడం, అవాయిడ్ చేయడం. ఇక్కడ మీకు అనిపిస్తుంది ఏంటంటే అసలు ఈ పర్సన్ ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకు టైం ఇవ్వకుండా నాకు ఇవ్వాల్సిన ప్రియారిటీ నాకేం తక్కువ, నాకు ఇక్కడ అన్నీ ఎక్కువే కదా, నేను అన్నీ బాగా చూసుకున్నాను, నాకేం తక్కువ అని చెప్పి ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు. సో ఒకటి చూసుకుంటే మీకు ఏం తక్కువ కాదు, మీకు మీ లైఫ్లోకి మీరు కావాలనుకుంటే వేరే పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని బాగా చూసుకుంటారు. అయినా కూడా స్టిల్ ఇంకా ఈ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు మీరు. అప్పుడప్పుడు మీకు అనిపిస్తుంది నాకేం తక్కువ, నాకు ఇంకో పర్సన్ వస్తారు, రమ్మంటే వస్తారు, నా కెపాసిటీకి, నా అందానికి, లేదా నా శాలరీకి, లేదా నా హోదాకి ఎవరైనా వస్తారు, అంటే నా లెవెల్కి నాకు ఎవరో ఒకరు వస్తారు. ఈ పర్సన్ అసలు ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తాను, నేను ఎందుకు ఇలా తగ్గాలి, నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేను ఎందుకు పోగొట్టుకోవాలి అన్న లెవెల్లో మీరు ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే మీకు ఇవ్వకుండా అదర్ పార్టీకి ఇస్తున్నారండి. అంటే ఆ మ్యారేజ్ కమిట్మెంట్ మీకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం, ఆ ఫ్యామిలీ ఒప్పుకోదని చెప్పి ఇవ్వకుండా ఉండడం, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఇంపార్టెంట్ ఇవ్వడం, ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వడం, ఆ ఎక్స్ట్రా రిలేషన్స్లో ఉంటే కనుక వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వడం, గొడవలు పడితే ఆ గొడవల్లో వాళ్ళ ఈగో యాటిట్యూడ్ చూపించి మీకు దూరంగా ఉండడం, మీ నుంచి ఏమైనా సమస్యలు వస్తాయి అని చెప్పి మీకు దూరంగా ఉండడం. సో ఇదంతా కనిపిస్తుంది. వాళ్ళకి మీకు చాలా చిన్న ఆఫర్ ఇస్తున్నారు, అంటే మీకు చాలా తక్కువ తక్కువ టైం ఇవ్వడం, తక్కువ కేర్ ఇవ్వడము ఇలా చేస్తున్నారు. మీతో సరిగా ఉండట్లేదు, మాట్లాడకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఓవరాల్గా మీ పర్సన్ ఎనర్జీ అస్సలు బాగాలేదు ఇక్కడ. సో మీరు చాలా మీ ఎనర్జీ ఏంటంటే డల్ అయిపోయింది. ఇక్కడ మీ పర్సన్కి రావాలని ఉంది, బట్ మనసులో మీరైతే చాలా బాధపడ్డారండి. ఈ పర్సన్ వల్ల మీరు చాలా చాలా బాధపడ్డారు. మీకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, అందుకే సైలెంట్గా ఉన్నారు. ఇంకా చేసేదేం లేక సైలెంట్గా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో హీల్ అయ్యి మూవ్ ఆన్ అయిపోవాలన్న ఆలోచన ఉంది, కానీ ప్రస్తుతానికైతే ఇంకా ఉన్నారు మరి ఇక్కడ రిలేషన్లో. చూద్దాం మీకు ఎలా అనిపిస్తుందో. సో ఒక నిర్ణయం అయితే తీసుకుంటారండి మీరు, ఎందుకంటే ఈ పర్సన్ కరెక్ట్ ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసారు మీరు. ఇంకా ఈ పర్సన్ కరెక్ట్గా ఉంటే ఈ రిలేషన్లో ఉంటారు, అదర్వైజ్ ఈ పర్సన్ ఇలాగే ఉంటే మీరు విసిగిపోయి మూవ్ ఆన్ అయిపోయే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. బట్ ఇది ఈ పర్సన్లో ఉంది. ఈ పర్సన్ ఏంటంటే ప్రతిసారి మీరు వెళ్ళిపోవాలనుకున్న ప్రతిసారి ఈ పర్సన్ వస్తున్నారు, మళ్ళీ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి, వాళ్ళ లైఫ్లోకి మీరు వచ్చేలాగా మళ్ళీ వాళ్ళు మాట్లాడగానే మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు, అవన్నీ మర్చిపోయి. బట్ ఇకేంటంటే ఈసారైనా సరే మీరు కరెక్ట్గా ఉండాలని డిసైడ్ అయ్యారు, ఎందుకంటే దెబ్బ బాగా గట్టిగా తాకింది ఈసారి. అందుకే ఈసారి మీ పర్సన్ని నమ్మాలి అంటే చాలా చూసి నమ్మాలి అని అయితే అనుకుంటున్నారు కొంతమంది అయితే. సో రీయూనియన్ మీరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కాకపోతే ఏంటంటే మీ పర్సన్లో మార్పు వస్తే కనుక మళ్ళీ మీ పర్సన్ కోసం మీరు నిలబడతారు, అదర్వైజ్ ఈ పర్సన్ ఇలాగే ఉంటే కనుక మీరు కూడా స్ట్రాంగ్ అవుతారు.
మరి చూద్దాం మీ పర్సన్ మరి ఇంకా మీ మీద పాజిటివ్గానే ఉన్నారు. మీరేంటంటే మీ పర్సన్ వల్ల చాలా బాధపడి పడి చాలా డల్ అయిపోయారు, మనశ్శాంతి కోల్పోయారు. సో చూద్దామండి, చాలా డల్ ఎనర్జీ కనిపిస్తుంది. ఎవరికి చెప్పుకోలేని బాధ మోస్తున్నారు మీ పర్సన్ విషయంలో మీరు. గొడవలు జరిగే అబ్యూజ్ వర్డ్స్ కూడా వాడారు కొంతమంది అయితే. సో ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు, వస్తే వాళ్ళే రావాలని. సో బ్లాకులు, సైలెంట్ ట్రీట్మెంట్, నో కాంటాక్ట్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. కాంటాక్ట్లో ఉన్నా కూడా నో యూజ్ లాగా ఉంది. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో క్లారిటీగా మాట్లాడుకోవాలి, ముందుకెళ్ళాలి, ముందుకెళ్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన ఉంది. కాకపోతే చాలా ఘోరంగా హర్ట్ అయ్యారు మీరు ఇక్కడ. సో డిసిషన్ తీసుకుంటానని చెప్పారు కదా. సో రీయూనియన్కి పాసిబుల్ ఉంది, రొమాన్స్కి కూడా పాసిబుల్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ని మీరు మళ్ళీ మీ పర్సన్ని మీరు నమ్మాలంటే మీకు నమ్మకం అనేది కలగాలండి. మీకు నమ్మకం కనుక కలిగితే డెఫినెట్లీ ఈ పర్సన్కి మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తారు. సో మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. కాకపోతే ఛాన్స్ ఇవ్వాలా లేదా అనేది అది మీ డిసిషనే. ఎందుకంటే మళ్ళీ ఈ పర్సన్ని నమ్మాలా లేదా అనేది. బట్ ఈ పర్సన్ ఇంకా మీతో ఆ పర్సన్ ఎనర్జీస్ వచ్చేసి సపరేషన్, ఏదన్నా ప్రాబ్లం వస్తే కొంచెం వెనకడిగేస్తారు, అదర్వైజ్ మళ్ళీ వస్తారు వీళ్ళు మీ లైఫ్లోకి. కాకపోతే కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉన్నారు, కరెక్ట్గా మీ లైఫ్లో ఉండకుండా వెళ్ళడం రావడం ఇలా చేస్తున్నారు. కొంచెం ఆ పర్సన్కి చెప్పి చూడండి, అదర్వైజ్ మీ డిసిషన్ మీరు తీసుకోండి. ఎందుకంటే ఈ పర్సన్ ఇలాగే చేస్తే మీరు హర్ట్ అవుతూ ఉంటారు కాబట్టి చాలా హర్ట్ అయ్యారు ఇప్పటికే. సో ఈ పర్సన్కి కొంత చెప్పి చూసి వీళ్ళు మారితే వీళ్ళతో రిలేషన్ కంటిన్యూ చేయొచ్చు. సో రీయూనియన్ పాసిబుల్ ఉంది. వచ్చిన తర్వాత వాళ్ళతో క్లియర్గా మాట్లాడండి క్లారిటీగా మీ రిలేషన్ గురించి, ఓకేనా? సో రీయూనియన్ పాసిబుల్. జూలై ఆగస్టులో చాలా మందికి రీయూనియన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మేనిఫెస్ట్ చేసుకోండి. అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. మీకు ఎక్కువగా 222, 444, 555 కనిపిస్తూ ఉంటాయి. సో ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైనే. బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తుంటారు, ఓకేనా? సో ఇప్పుడైతే 222 అని పెట్టి క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని, మీకు కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.